Audio Jungle.
ముందుగా అందరికి నమస్కారం. సేవ్ ఆర్డిటి అనే సంస్థ ఈరోజు నిరాహార దీక్ష రెండో రోజుకు పుంజుకుంది. రెండు రోజులైనా ఈ ప్రభుత్వం కానీ మన కలెక్టర్ ఆనంద్ గారు కానీ ఎవరు స్పందించలేదు. ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్న మన రామాంజనేయులు వాళ్ళ సభ్యులు అందరూ చాలా ఇబ్బందిగా ఉంది. పచ్చి మంచినీళ్ళు కూడా తాక్కోకుండా ఏమి అయినా వాళ్ళకి ఏమి ఇబ్బంది వచ్చినా ఈ ప్రభుత్వం వాళ్ళదే బాధ్యత. ఎందుకంటే ఈరోజు సేవ్ ఆర్డిటి సంస్థ కోసం వీళ్ళు పోరాడుతున్నారు. వీళ్ళు పోరాటంలో ఎంతో న్యాయం ఉంది. ప్రతి ఒక్కరూ వీళ్ళందరూ చెప్తున్నారు, ప్రతి ఒక్క కుటుంబం ఆర్డిటి సంస్థ నుంచి లబ్ధి పొందింది. కానీ ఈరోజు ఆర్డిటి సంస్థ నుంచి లబ్ధి పొందిన కుటుంబం ఎంతో మంది ఉన్న ఈ ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరూ స్పందించి ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు వీళ్ళు చేస్తున్న పోరాటానికి మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము కూడా వాళ్ళకి మద్దతు తెలుపుతూ ప్రతి ఒక్కరూ సేవ్ ఆర్డిటి అని అందరూ నినాదంతో పోరాటం చేస్తే ముందుకు సాగితే ఇంకా బాగుంటుంది. ఈ రోజు వీళ్ళు నిరాహార దీక్ష ఉన్న రెండో రోజుకి వచ్చింది కాబట్టి మీరు ఇప్పటికైనా వీళ్ళ బాధ తెలుసుకొని మన ప్రభుత్వం, మన జిల్లా కలెక్టర్ గారు వీళ్ళు కోరికలు ఏమున్నాయో తీర్చాలని చెప్పేసి మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, జిల్లా మైనార్టీ అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను. వీళ్ళు వీళ్ళు వెళ్ళవేళ్ళ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వీళ్ళు వెంటుంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై కాంగ్రెస్.